హలో వ్యూయర్స్, మీ అందరికీ ఒక చిన్న టిప్ చెప్పాలనుకుంటున్నాను. మనం బయటికి వెళ్ళినప్పుడు లేదా ఇంట్లో అయినా సరే ఓవర్ హీట్ చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. దానికి మన స్కిన్ పైన డ్రై స్కిన్ ఏర్పడుతుంది, అలాగే ర్యాషెస్ వస్తాయి. సో ఈ రకమైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వారి కోసం ఒక మంచి టిప్ నేను ఫస్ట్ నుంచి అది ఫాలో అవుతున్నాను. సో మీకు కూడా షేర్ చేస్తున్నాను. సో ఒక గిన్నెలో కొంచెం శనగపిండి తీసుకోండి, ఒక 1-2 స్పూన్స్ శనగపిండి తీసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ కాఫీ powder తీసుకోండి. అందులో కొంచెం ఒక చిన్న ఒక 2 చిటికెలు పసుపు తీసుకోండి. అలాగే కర్డ్ ఒక స్పూన్ అండ్ మనకి సరిపడా మిశ్రమం థిక్నెస్కి ఎంత కావాలో అంత పచ్చి పాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చక్కగా ఒక మంచిగా బేబీ ఆయిల్ మన ఇంట్లో ఉంటుంది కదా, ఏ బేబీ ఆయిల్ అయినా పర్వాలేదు, ఫేస్ అంతా క్లీన్గా వాష్ చేసుకొని మొత్తం అంతా బేబీ ఆయిల్ అప్లై చేసుకోండి. కొంచెం ఒక 5 మినిట్స్ బేబీ ఆయిల్తో మసాజ్ చేసుకోండి. తర్వాత ఈ ప్యాక్ని మొత్తం ఫేస్, నెక్, బ్యాక్ నెక్ అంతా కూడా అప్లై చేయండి. ఇది మీరు స్నానానికి వెళ్ళే ముందు అప్లై చేసుకుంటే ఇంకా మంచిది క్లీన్ చేసుకోవడానికి. అండ్ ఎక్కువసేపు కూడా ఉంటుంది కాబట్టి మనం కిచెన్లో వర్క్ ఇంకో వర్క్ చేసుకుంటున్నప్పుడు దాన్ని అప్లై చేసేసుకుంటే డ్రై అయిపోతుంది. సో దీనికి ఇంత టైం అనేది లేదు, మనం 15 to 20 minutes ఉంచుకోవచ్చు. సో డ్రై అయిపోయిన తర్వాత హ్యాపీగా నీట్గా వాష్, జస్ట్ కొంచెం వాటర్ తీసుకొని మళ్ళీ ఈ మిశ్రమాన్ని బాగా స్క్రబ్ చేసుకోండి. ఫేస్, నెక్ అంతా కూడా స్క్రబ్బింగ్ ఒక 2 మినిట్స్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకోండి. అండ్ సోప్ అయితే ఒక 1-2 అవర్స్ పెట్టద్దు. సో ఇలా మీరు డే బై డే అయినా చేయొచ్చు, లేదా వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ చేయొచ్చు. ఇలా చేసి చూడండి, మీ ఫేస్ మీద ట్యాన్ ఉండదు, ర్యాషెస్ ఉండవు అండ్ మీ స్కిన్కి ఏ క్రీమ్స్ కూడా వాడక్కర్లేదు. చక్కగా మంచి గ్లోయింగ్ స్కిన్నే మీ సొంతం అవుతుంది. జస్ట్ రోజ్ వాటర్ అప్లై చేసుకున్నా సరిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే బయటికి వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా రాసుకోండి. సన్ స్క్రీన్ వాడితే మీకే చేంజెస్ తెలుస్తాయి. అంటే మనకి ఈరోజు 20 ఇయర్స్ ఉండి 30 ఇయర్స్ ఉన్నా సరే మనం సన్ స్క్రీన్ రాయడం వల్ల ఒక 10 ఇయర్స్ బ్యాక్కి వస్తాం అనమాట. సో రెగ్యులర్గా మీ డైలీ యూజ్లో స్నానం చేయగానే ఫస్ట్ ఫేస్ అండ్ నెక్కి సన్ స్క్రీన్ అప్లై చేయడం మర్చిపోకండి.